Nellore జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి పంచాయతీ గురవయ్యశాలలో ఎస్టీలకు దుప్పట్లు పంపిణీ చేశారు. తిరుపతి పార్లమెంటు టీడీపీ గౌరవ అధ్యక్షులు కొత్తపల్లి రమేష్ కుమార్ జన్మదినం సందర్భంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. గ్రామంలోని సుమారు అరవై ఎస్టీ కుటుంబాలకు వారు దుప్పట్లను ఇంటింటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ యూనిట్ ఇన్ఛార్జ్ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి సేవలందిస్తున్న కొత్తపల్లి రమేష్ కుమార్ జన్మదినం సందర్భంగా దుప్పట్లను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు.
గురవైశాల కాలనీలో గిరిజనులకి దాదాపు అరవై కుటుంబాలకి దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. కొత్తపల్లి రమేష్ అన్న జన్మదినాన్ని పురస్కరించుకొని కొత్తపల్లి రమేష్ అన్న ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నిబద్ధత గల నాయకుడిగా, ఎంతమంది పార్టీలు మారినా ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నంటి నడుస్తూ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన ఆదేశానుసారం పనిచేస్తూ, ఇక్కడ ఉండే జనాలకి ప్రజలకి వెన్నెముకగా నిలుస్తూ, వాళ్ళ సమస్యల్లో కానీ సంతోషాల్లో కానీ నిల నిలబడుతూ అన్ని విషయాల్లో ఆయన అండగా ఈ ప్రజలకి, బ్రహ్మదేవి పంచాయతీ ప్రజలందరికీ వెన్నెముకగా నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ గొరవైశాలలో గిరిజనుల కుటుంబాలకి అరవై మంది కుటుంబాలకి అరవై కుటుంబాలకి ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో దాసరి శ్రీనివాసులు, బొబ్బేపల్లి అంకయ్య, మండల టీడీపీ సెక్రటరీ పసుపులేటి లక్ష్మీప్రసాద్, మైపాటి బద్రి, బైనా మధు తదితరులు ఉన్నారు.